అన్నమయ్య కీర్తన. రాముడు రాఘవుడు రఘుకులుడితడు, భూమిజకు పతి అయిన పురుష నిదానము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు. అరయపుత్ర కామేష్టియందు పరమాన్నమున పరగజరించిన పరబ్రహ్మము. సురులు రక్షింపగా నసురుల శిక్షింపగా తిరమై ఉదయించిన దివ్య తేజము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు, భూమిజకు పతి అయిన పురుష నిదానము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు. చింతించే యోగేంద్రుల చిత్త సరోజములలో సతతము నిలిచిన సాకారము. వింతలుగా మునులెల్ల వెతికిన ఎట్టి కాంతులు జన్ను మీరిన కైవల్య పదము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు, భూమిజకు పతి అయిన పురుష నిదానము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు. వేద వేదాంతముల యందు విజ్ఞాన శాస్త్రముల యందు పాదుకనంబలికేటి పరమార్థము. పొదితో శ్రీ వెంకటాద్రి బొంచి, పొదితో శ్రీ వెంకటాద్రి బొంచి విజయనగరాన అదికి ననాది అయిన అర్చవతారము. బొంచి విజయనగరాన ఆదికి ననాది అయిన అర్చవతారము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు, భూమిజకు పతి అయిన పురుష నిదానము. రాముడు రాఘవుడు రఘుకులుడితడు.